ఏడవకండి, వాడు తప్ప వేరే మగాడు లేడా? ఏ నేను లేనా?
రే, ఈవిడ రిలాక్స్ అవ్వాలంటే ఆవిడకి రిలాక్సేషన్ ఇస్తున్నావా?
అయితే నువ్వు ఆవిడ్ని రిలాక్స్ చెయ్యి.
సింగపూరు సింగారి వయసు పొంగు వయ్యారే మన్మథలీలమ్మా ఈ జన్మకు చాలమ్మా, ఇది మన్మథలీలమ్మా ఈ జన్మకు చాలమ్మా. సింగపూరు సింగారి వయసు పొంగు వయ్యారి రాజమండ్రి కోడలుగా రానుంది, రాజమండ్రి కోడలుగా రానుంది. దొరికింది గుర్రపు లాడం, దొరుకుతుందనుకొంటి గుర్రం, ఊరంతా గాలించినాను గాడిదైపోయాను నేను. నేనలసిపోయి సొలసిపోయి మరచిపోయి నిలిచిపోతే మెరుపల్లె వచ్చావు శంభో. నాను దురపోయి అదిరిపోయి మూగపోయి ఆగిపోతే గిలిగింత పెట్టావు శంభో. ఇది మన్మథలీలమ్మా ఈ జన్మకు చాలమ్మా, ఇది మన్మథలీలమ్మా ఈ జన్మకు చాలమ్మా.
నీ పేరేమన్నా?
నేను ప్రభాస్.
మీ నాన్న ఏం చేస్తాడు? మీ నాన్న
భలే కాంబినేషన్ రా.
అన్నా మీ పేరు?
హ్యాపీ రాజ్.
అంటే?
ఆనంద్ రాజ్.
అన్నా నేను ఫస్ట్ ఇయర్ అన్నా, మిమ్మల్ని చూస్తుంటేనే దడదలాడిపోతుందన్నా, కొంచెం అన్నా ప్లీజ్ అన్నా.
రే ఉండరా, దీన్ని సంచికివ్వు.
మీరు తిన్నారని చెప్పరా అన్నా?
ఫుల్గా మెక్కేశాడు రా.
సంచికి నేను రాసిన కవిత ఇస్తావుగా?
సింగన్న, మీరు కవితలు కూడా రాస్తారా?
పుట్టి పెరిగింది ఈ ఊళ్ళోనేరా. ఇకపై కూడా సంధ్యతో పాటు ఇక్కడే ఉండాలనుకుంటున్నాను. తప్పుగా అనుకోకుండా వెళ్ళిచ్చారా?
నాకు తెలుసన్నా, మీరు సంజయ్ ప్రేమలో పడ్డారు. మీ ఇద్దరికి ఏదో మిస్అండర్స్టాండింగ్, నేను హెల్ప్ చేస్తానా?
అరే మావా, నేను అప్పుడే చెప్పానుగా వీడు పైకి వస్తాడని.
అవునరా.
ఏంటన్నా ఇది? నువ్వు నింగి నేను నేల, నింగి నేల ఎప్పుడు కలుసుకోవు, కానీ మనం ఇద్దరం కలుసుకోవాలి. ఏం కవిత అన్నా ఇది?
అన్నా నేను కవిత చెప్తున్నా అన్నా. నిన్ను చూడకముందు లేదు నాలో చలాకి, నిన్ను చూసిన తర్వాత నేను లక్కీ.
అరే సూపర్ గా ఉంది కదా.
రే, కవితలంటే న్యాచురల్ గా ఉండాలన్నా.
ఇద్దా?
నేచురల్ అంటే?
మీరు కొంచెం సజెషన్ ఇవ్వచ్చు కదా.
ఏయ్ నువ్వే చెప్పరా.
నేను చెప్తానా, అందరూ వెళితే అది గవర్నమెంట్ బస్సు, నువ్వు మాత్రం వెళితే అది వోల్వో బస్సు. ఎలా ఉందన్నా?
వావ్, అప్పుడే చెప్పానుగా వీడు పైకి వస్తాడని.
ఏయ్ సూపర్ రా.
నువ్వు పైకి వస్తావరా. అది ఇంకోసారి చెప్పు.
అందరూ వెళ్తే గవర్నమెంట్ బస్సు, నువ్వు మాత్రం వెళ్తే వోల్వో బస్సు. చాలా బాగుంది. నువ్వెవరినైనా ప్రేమిస్తున్నావా?
రండ్రా బజ్జీ బొండాలు కూర్చో. రే కుర్రాళ్ళకి టీ చెప్పరా.
అన్నా అలవాట్లేదన్నా, ఇచ్చేదే డబ్బులుగా ఇవ్వనా?
మరి సంధ్యను చూసావా? కవిత ఇచ్చావా? ఏమందిరా?
చింపేసిందన్నా. అన్నా ఫీల్ అవ్వకండి అన్నా.
అన్నా ఫీల్ అవ్వన్నా, ఫీల్ అవ్వు, ఎందుకంటే ఫీల్ అయితేనే లవ్వు, మంచి వాళ్ళకి మంచి జరుగుతుందన్నా.
అన్నా అమ్మాయిలకి వాళ్ళకి నచ్చే విధంగా గిఫ్ట్ ఇస్తే వాళ్ళు ఐస్ అయిపోతారన్నా.
ఈ విషయం నిన్న చెప్పొచ్చు కదరా.
మీ పర్సనాలిటీకి కవితకే కరెక్ట్ అయిపోతుంది అనుకున్నా అన్నా.
నేను చెప్పాను కదా వీడు పైకి వస్తాడని. 1000 రూపాయలు ఉంది, ఏం గిఫ్ట్ కొనాలి?
నేనే ఓ మంచి గిఫ్ట్ కొని నీకు పడేట్టు చూస్తాన్నా.
Thanks Prabhas.
అన్నా జయం నీదే అన్నా.
మంచి టాలెంట్ ఉన్న కుర్రాళ్ళు కదూ.
మనం కూడా రా.
మీ పేరు చెప్తేనే కోపడుతోంది.
ఏంటి?
మీ ప్రేమ చెప్పారా లేదా?
చెప్పాను.
ఎప్పుడు చెప్పారు?
నాకింకా బాగా గుర్తుంది, అదొక అందమైన వర్షం కురిసిన వేళ. అక్కడ ఎవరూ లేరు.
మరి సంధ్య?
నాకు బాగా జ్ఞాపకం ఉంది, ఆ రోజు తను పింక్ కలర్ చుడిదార్తో వచ్చింది.
అదంతా సరే గాని ప్రేమను ఎలా వలకపోసారు?
లవ్ని డేరింగ్గా చెప్పాలంటారు.
అదే ఎలా?
I love you.
ఇంకోసారి చెప్పండి.
I love you.
ఇంకోసారి బాగా చెప్పండి.
I love you.
ఏయ్, ఆమె ఒకసారి కొట్టిందిరా, నువ్వేంట్రా ఎన్నిసార్లు అడుగుతున్నా?
ఎప్పుడు మిమ్మల్ని కొట్టిందో కొంచెం కష్టమే.
సంధ్య లేకుండా నేను ఉండలేనురా.
అయితే నేను వాడు చెప్తాను, చేస్తారా?
సంధ్య కోసం నేనేమైనా చేస్తాను.
సంజయ్ వచ్చేటప్పుడు మీరు ఇక్కడ ఉండకూడదు.
అయితే నన్ను దాక్కోమంటావా? చెప్పు.
వీడి నుంచి కాపాడటానికైనా నువ్వు సంధ్యను లవ్ చేసేయాలరా.
అన్నా నువ్వు 15 రోజుల పాటు కాలేజీకి రాకు, ఎక్కడైనా రూమ్ తీసుకో.
ఎందుకురా?
ఆవిడ మిమ్మల్ని చూడాలి చూడాలని కలవరించాలి.
అర్థం కాలా.
ఆగ్రాలో ఉన్న వాళ్ళకి తాజ్మహల్ విలువ తెలియదు, గుంటూరులో ఉన్న వాళ్ళకి మిరపకాయ విలువ తెలియదు.
ఆహా, ఏం చెప్పావురా.
అదే విధంగా మీరు పక్కనుంటే మీ విలువ కూడా అస్సలు ఆ అమ్మాయికి తెలియదు.
అవునన్నా.
అందుకే ఓ 15 రోజుల పాటు ఈ కాలేజీకి రాకండి. ఆ అమ్మాయి మిమ్మల్ని చూడాలి చూడాలని కలవరిస్తుంది. అప్పుడు మీ మీద లవ్ వస్తుంది.
నేను చెప్పానుగా వీడు బాగా పైకొస్తాడని.
అవునరా, బాగా పైకొస్తాడు.
తప్పుగా అంటున్నాడు రా.
సరే, తను నా కోసం వెతుకుతోంది, నన్ను లవ్ చేస్తోందని ఎలా తెలుస్తుంది?
మేము ఉన్నదెందుకు? దానికేగా మీకు మెసేజ్ ఇస్తాం.
ఓకేరా, సూపర్ రా.
ఓ ముఖ్యమైన విషయం అన్నా, నా సెల్లుకు 1000 రూపాయలకి మాత్రమే రీఛార్జ్ చేయండి.
ఏంట్రా?
1000 రూపాయలకి మాత్రమేనా?
అన్నా నాకు 500కి చేసేనా?
రేయ్, నీలాంటి వాడికి ఎందుకురా?
వీడి సెల్ ఆఫ్ అయితే నాకు చేస్తారు కదా.
రేయ్ వదిలేంట్రా, మన కుర్రాళ్ళే కదా, నేను చేస్తాను, వెళ్ళండి.
తర్వాత ఇంకో ముఖ్యమైన విషయం అన్నా, రూమ్ లో తలుపులే కాదు కిటికీలు కూడా మూసే ఉండాలి.
ఎందుకురా?
ప్రశ్నలు అడక్కన్నా, చెప్పింది చెయ్యి.
ఓకేరా.
నెక్స్ట్ టైం మనం మీట్ చేసేటప్పుడు చాలా హ్యాపీగా ఉంటావునా?
అవునా, నా గెలుపు నీదే, నా గెలుపు నీదే.
ఓకే.
కుర్రాళ్ళు ఎంత యాక్టివ్గా ఉన్నారో చూడు. వీళ్ళని యూజ్ చేసుకున్నంత వరకు యూజ్ చేసుకుని కరెక్ట్ గా కట్ చేయాలి.
మామా నువ్వు పైకి వస్తావరా?
అరే నేను పైకి వచ్చినప్పుడు నిన్ను కూడా పైకి తీసుకొస్తాను కదరా.
రేయ్ అందరం బాగా పైకి వస్తాం.
జగడ ఒట్టి క్రాకులు మామా, వాళ్ళకి వాళ్ళే చెప్పుకుంటున్నారు మేము పైకి వస్తామని.
రే నాకు ఆనందరాజుని చూస్తేనే చాలా భయంగా ఉందిరా.
ఎందుకురా?
వాళ్ళు చాలా చెడ్డవాళ్ళురా, వాళ్ళని మనం మోసం చేస్తున్నామని తెలిస్తే.
మనం మోసం చేసిన విషయం వాళ్ళు మోసపోయాక తెలుస్తుంది. అప్పటికే సంజన లైన్ లోకి వచ్చేస్తుందిరా.
సరే, సింగ్ని రూమ్ తలుపులు మూసుకోమన్నావు, మరెందుకు కిటికీలు కూడా మూసుకోమన్నావు?
సంధ్య మీద వాడి గాలి కూడా తాక్కూడతానే.
What a terror character.
ఏంట్రా?
అది సరే, నీ లవ్ నువ్వు ఎలా వర్కౌట్?
చెప్పేది విను.
రేయ్ ఆగరా.
అయ్యో కనిపెట్టేసరే.
రేయ్ దున్నపోతుని దగ్గరగా చూడాలా, దూరంగా చూస్తే తెలీదా? నువ్వు దాక్కుంటే కనుక్కోలేవా?
రేయ్ నువ్వు నన్ను కొట్టి తప్పు చేసావురా, ఎందుకంటే నన్ను కొడితే నీకేరా నొప్పుడుతుంది.
ఏంట్రా?
ఎవరిని చూసి ఏం మాట్లాడుతున్నావు? ఏంట్రా నేను మాట్లాడుతుంటాను, వాడి చూసి యో అంటున్నావు?
రే చూడరా ఖుషి టీవీ.
ఎవడ్రా ఖుషి టీవీ? ఎవడ్రా?
నువ్వే నువ్వే నువ్వే.
రేయ్ నువ్వు మాట్లాడకూడదనేరా నీకు బబుల్ గమ్స్ కొనిచ్చింది.
ఏ ఖుషి టీవీ కాదురా.
ఎందుకురా నోరు తెరిచి మన గ్యాంగ్ పరువు తీసావు?
సంజ, మీరు అతనికి I love you చెప్తే నేను ఇక్కడి నుంచి దూకేస్తాను.
నువ్వు నన్ను లవ్ చేయలేదో నేను దూకేస్తాను.
వాడిని దూకేమనని చూద్దాం.
నిజం చెప్తున్నాను సంధ్య, నేను దూకేస్తాను.
అంటే ఇప్పటిదాకా అబద్ధం చెప్పాడనమాట. దీన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి, వాడు చావాలనుకుంటే ఇక్కడి నుంచి దూకాలి కానీ అక్కడి నుంచి దూకడం ఏంటి?
సంధ్య నేను దూకేస్తాను.
3 గంటలుగా వీడు ఇదే మాట చెప్తూ ఉన్నాడు రా. వీడు దూకేది లేదు, మనం చూసేది లేదు. పదండ్రా.
వాడిని లవ్ చేయట్లేదని చెప్పండి.
ప్రభాస్, ముందు నువ్వు కిందకి దిగిరా.
మరి నేను?
నువ్వు వస్తేరా, లేకపోతే పోరా.
రే సింగు, ఢిల్లీకి నువ్వు ఒంటరిగానే వెళ్ళాలి.
అరే ఏంట్రా మర్యాద లేకుండా మాట్లాడుతున్నావు?
ఏ ఏంట్రా లుక్?
దమ్ముంటే ఇక్కడ ఉండి మనుషులు తీసుకొచ్చి కొట్టించేస్తాను.
బేస్ వాయిస్ తో రౌడీలు తీసుకురా, తర్వాత చూసుకుందాం.
అందరిలో నవ్వుల పాలయ్యాను, దయచేసి పదబాబు.
పోరా.
పేరు చూడు, హ్యాపీ రాజట. నిజమేరా?
ప్రభాస్ ఏడి?
ప్రభాస్ ఇంకా రాలేదే.
సరే, వచ్చాక బ్రేక్ లో నన్ను కలవమను.
సరే సంజయ్, ఇంత పెద్ద విగ్రహాన్ని నుంచుంటే ఎవరన్నా నన్ను వెతుకుతున్నారా?
మామా నిన్ను ఎవరు ఎతకనక్కర్లేదురా, నువ్వు చూస్తేనే తెలిసిపోతావు.
నిన్న వాడొచ్చి నన్ను కలవలేదేంటి? నువ్వు చెప్పేవా లేదా?
నిన్న వాడు రాలేదు సంజయ్.
ఇప్పుడు ఎక్కడున్నాడు?
ఇవాళ కూడా రాలేదు.
ఈ రోజు కూడా రాలేదా? ఎక్కడికి వెళ్ళి ఉంటాడు?
సరేరా, పడుకుని పోయిరా.
సరేరా, లవ్ చెప్పడానికి ఎందుకురా లేట్గా వస్తావు?
రే అక్కడ చూడరా.
హలో
పోరా, పిలవరా.
హలో
రే గట్టిగా పిలవరా.
Hello hello.
Ray all the best రా.
ఏమండి
టికెట్ తీసుకొచ్చావా?
ఏమండి, ఇందాక నుంచి పిలుస్తూనే ఉంటే మీరు అలా ఆకుండా వెళ్ళిపోతారేంటి?
పిలిచావా? ఎప్పుడు పిలిచావు?
లైబ్రరీ నుంచి మిమ్మల్ని పిలుస్తున్నా.
నాకు వినిపించలేదే.
హలో హలో అని పిలుస్తున్నాను, వినిపించలేదంటున్నారు.
హలో హలో అంటే అబ్బాయిలే తిరిగి చూస్తారు, అమ్మాయిలు చూస్తారా?
మరైతే మిమ్మల్ని ఎలా పిలవాలి?
అక్కాను పిలువు, లేదా సంధ్య అక్కాను పిలువు.
ఏంట్రా ఇది?
పిలువు ప్రభాస్. ఏంటి అలా స్టన్ అయ్యావు?
అక్కయ్య గాలి తీసేసిందిరా.
సరే టికెట్ ఇవ్వు, సాయంత్రం వచ్చి నన్ను బస్ ఎక్కించు. ఓకే.
రే ప్రభాస్ని చూసావా?
చూడలేదురా.
ఎక్కడ వెళ్ళిపోయాడు రాడు?
చూద్దాం, త్వరగా పదరా.
క్లాస్ ఎగ్గొట్టి నిమిషం సినిమాకి వెళ్దాంరా, మంచి సినిమా అట, బాగుంటుంది. వెళ్దామా?
రే ప్రభాస్ని చూసావరా?
నేను చూడలేదురా.
రే బాత్రూంలో ఉన్నాడు రా.
రే పదరా పద.
రే ఏం చేస్తున్నావురా?
అక్క అన్నాను కదరా, అందుకే నోరుని ఫినాయిల్తో కడుక్కుంటున్నా.
అక్క నువ్వే పిలిచావు కదరా,
అందుకేగా నోరు కడుక్కుంది.
ఫినాయిల్తో నోరు కడుక్కుంటే అంతా సరైపోతుందా? తను చెప్పాలరా నేను నీ లవర్ అని.
నేను నా లవ్ చెప్పుంటే తను చెప్పుండేది.
అలా చెప్పేదైతే ఎందుకురా ఊరు వెళ్తుంది? నాకు ఈ పెళ్ళొద్దు, నేను ఊరికి రాలేని చెప్పుండొచ్చు కదరా.
నువ్వు అనుకునేది ఏది జరగదు మావా, చెప్పేది ఏంట్రా?
రే వదలండ్రా.
పోరా పో.
బుద్ధుందా?
ఆ రోజు నేను I love you చెప్పడానికే వచ్చానండి.
ఏ అక్క అనలేదు?
నేను I love you చెప్పడానికే వచ్చాను, ఆవిడే అక్క అని చెప్పమంది.
అక్క అన్నావు కదా.
అవును అన్నాను. లవ్వర్ ముచ్చటపడి అడిగితే లవ్వర్ గా నేను అది కూడా చేయకపోతే ఇంకెందుకు?
ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నాడు?
హలో, ఎవరన్నా అమ్మాయి వెళ్ళి ఒక అబ్బాయితో I love you అని చెప్తే నన్ను నువ్వు అన్నయ్యగా అనుకో తమ్ముడుగా అనుకో అంటావా? వెంటనే I love you చెప్పాము, ఆ విశాల హృదయం మీకెందుకు లేదు?
ఏమైనా సరే అక్క అన్న తర్వాత వెంట పడ్డం తప్పు.
ఏమండే మీ మహేష్ మిమ్మల్ని ఏమని పిలుస్తాడు చెప్పండి? ఏమని పిలుస్తాడు చెప్పండి?
రావే పోవే అంటాడు.
నేను రాక పోక అన్నాను, తప్పంటే సంజయ్నే పిలుస్తాను.
ఏమన్నావు?
ఇకపై సంజయ్నే పిలుస్తాను.
ఏ రండి వెళ్దాం, చిక్క చిక్కగా మాట్లాడుతున్నాడు.
రండిరా రండి. ఏరా ప్రభాస్, నువ్వు కాలేజీకి చదువుకోవడానికి వస్తున్నావా, అల్లరి చేయడానికి వస్తున్నావా?
లేదు సార్.
అది కాదు sir,
ఏంటి అది కాదు ఏది కాదు, బుద్ధిగా ఉండరా? ఇంకోసారి ఈ అమ్మాయిని ఏడిపించినట్టుగా తెలిసిందో మిమ్మల్ని కాలేజీ నుంచి గెంటి పారేస్తాను. నువ్వు వెళ్ళమ్మా, నేను చూసుకుంటాను.
సార్ టచ్ చేసి మాట్లాడకండి.
ఏమిటి?
sincere love sir.
నువ్వు వెళ్ళమ్మా. ఏరా, ఆ అమ్మాయి నువ్వంటే ఇష్టం లేదు ఇష్టం లేదు అంటుంది కదా, మరి ఎందుకు టార్చర్ పెడుతున్నావు?
మేము కూడా చదవం చదవం ఉంటున్నాం, మీరు టార్చర్ పెట్టట్లే.
ఓరే కుదరదంటే వదిలేయచ్చు కదరా.
సార్, నూనె కాగేంత వరకు ఆవాలు వెయిట్ చేసి తీరాలి
పెరడు ఖాళీగా ఉంది కదా అని గంజా చెట్టు పెంచేస్తావా?
సార్. వాడి లవ్ని ఫీల్ చేయండి సార్.
నువ్వు వాడికి ఏం పని చేస్తున్నావో తెలుసురా నీకు? ఇలా చూడరా, ఏక మీద వాడు తప్పు చేసినా సరే నీకు టీసీ ఇచ్చేస్తా. బుల్డోజర్ వెధవా, పోరా బయటికి. రేయ్, నువ్వు ఇటు వెళ్ళు, వాడు అటు వెళ్తాడు. ఇద్దరిని కలిపి చూసానంటే ఖైమా చేసి పారేస్తాను, జాగ్రత్త.
మావా, నేను క్యాంటీన్లోనే ఉన్నాను. సంధ్య ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోయారు. సంధ్య ఒంటరిగా ఉంది. నువ్వు ఇప్పుడు వచ్చి మాట్లాడావు అనుకో, మ్యాటర్ని కరెక్ట్ చేసేయచ్చు.
ఇప్పుడు అర్థమైందా వాడికి నువ్వు చేస్తున్న పని ఏమిటో? రేయ్, రోజు పెరుగన్నం గుడ్లు తినేది ఇటువంటి వెధవ పనులు చేయడానికా? పోరా.